కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకు తీసుకువచ్చిందని, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మాజీ అటవీ అభివృద్ధి శాఖ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని, ఫోన్ ట్యాపింగ్కు కేసీఆర్కు సంబంధం లేదని తెలిపారు. ప్రజలను మభ్యపెట్టడానికే తప్ప కేసులు కూడా నిలవవని అన్నారు.
మీద కాళేశ్వరం మీద మన ఏడిసి ఏడిసి ఇలా కాళేశ్వరం మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ వాళ్ళ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీసుకొచ్చి ముందు పెట్టుకున్నారు. ఫోన్ ట్యాపింగ్కి కేసీఆర్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఎక్కడ కూడా ఏ కేసు పెట్టినా కూడా అవి వీగిపోతాయి. చట్టబద్ధంగా ఎక్కడ కూడా కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు. వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మూడు రోజులు మరి తెలంగాణ ఉనికిని వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి ఢిల్లీ పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ తెలంగాణ వాదాన్ని లేకుండా చేసే ప్రయత్నం చేస్తుండ్రు. ఇలా లోగోలో కూడా అటు చార్మినార్ని, ఇటు కాకతీయుల యొక్క తోరణాన్ని కూడా తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకతీయుల తోరణం తీసినా చార్మినార్ని తీసివేసినా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అది రాజుల యొక్క రాజుల యొక్క కిరీటం కాదు. ఇలా దాదాపు రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు ఉన్నాయంటే because of దాని వెనకాల మిషన్ కాకతీయ మిషన్ అంటే కాకతీయులు నిర్మాణం చేసినటువంటి చెరువులు, అవిటిని పునరుద్ధరణ చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే స్వతంత్రం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో అరవై మూడు వేల చెరువుల్ని కుంటల్ని రిపేర్ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అంటే వ్యవసాయ రంగం మీద కాకతీయులు కాకతీయులు ఏ విధంగా వ్యవసాయ రంగాన్ని పునరుద్ధరణ చేసినారో దానికి మాదిరిగానే కేసీఆర్ గారు చేసింది. అంటే కాకతీయులు మర్పించే విధంగా, ఇటు కేసీఆర్ మర్పించే విధంగా, తెలంగాణ వాదాన్ని మర్పించే విధంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఎండగడతాం.